Hi friends, welcome to Rishi Creations. Friends, మనం ఇక్కడ వీడియో వచ్చేసి పొట్టేళ్ల పెంపకానికి సంబంధించి, అంటే మరి మన పొట్టేళ్లను షెడ్డులో మాత్రమే పెట్టి పెంచాలనుకుంటే మరి వారికి అవసరమైనటువంటి పచ్చిగడ్డికి సంబంధించినటువంటి విత్తనాలను మరి వీరైతే మరి ఆర్టీసీ ట్రాన్స్పోర్ట్స్ ద్వారా ఎక్కడ అయినా సరే, అంటే మన తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటకలో కానీ ఎక్కడికైనా సరే మరి వారైతే ట్రాన్స్పోర్ట్ ద్వారా మనకు విత్తనాన్ని అయితే పంపించేస్తారంట. మరి ఇట్లా కటింగ్ చేసి మరి ప్రతి ఒక్క ముక్కని మరి బ్యాగ్లో ప్యాక్ చేసి మరి మనకు ట్రాన్స్పోర్ట్ ద్వారా అయితే అందిస్తారు. మరి ఈ యొక్క పొట్టేళ్ళు పెంపకానికి మరి అనువైనటువంటి 4G bullet Napier, red Napier, smart Napier అనే ఈ పచ్చిగడ్డి మరి తక్కువ సమయంలో ఎక్కువ ఈ యొక్క పోషకాలు అందించేటువంటి మన ఈ యొక్క పచ్చిగడ్డి అన్నమాట. వీటిని ఎవరైనా కావాలని అనుకుంటే మరి వారికైతే కాంటాక్ట్ అవ్వచ్చు. మరి స్క్రీన్ పైన కనబడుతున్నటువంటి నెంబర్ కాంటాక్ట్ అయితే వారు మీకు అందుబాటులో ఉంటారు. మరి ఎక్కడైనా సరే మరి ఆర్టీసీ ట్రాన్స్పోర్ట్ ద్వారా మీకు ఈ యొక్క విత్తనాన్ని కటింగ్ చేసి మరి పంపిస్తారంట. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే వారికైతే కాంటాక్ట్ కండి ఫ్రెండ్స్. మరి
ఫ్రెండ్స్ నమస్తే. అయితే ఫ్రెండ్స్ చూడండి, quality of 4G bullet Napier అయితే మనమైతే ఇస్తూ ఉన్నాము. సో చూడండి ఫ్రెండ్స్, ఇది ఎంత ఎక్సలెంట్ క్వాలిటీ ఉందో మీరైతే గమనించవచ్చు. సో ఇట్లా మనమైతే ప్యాకింగ్ చేసి పంపుతూ ఉన్నాము. సో ఎవరికైనా కావాలనుకుంటే 4G bullet Napier original అనమాట. బెస్ట్ క్వాలిటీ సీడ్స్ అయితే మనమైతే ఇస్తా ఉన్నాము. సో చూడండి, క్వాలిటీ ఎంత మంచిగా ఉందో మీరైతే చూడొచ్చు. సో ఎవరికైనా 4G bullet Napier కావాలనుకుంటే మనల్ని కాంటాక్ట్ చేయండి. సో చూడొచ్చు, ఇట్లా ప్యాకింగ్ అయితే చేస్తాను సంచుల్లో మనమైతే. సో క్వాలిటీ, ఈ క్వాలిటీ అయితే మీకు చాలా కష్టం ఫ్రెండ్స్, బయట మార్కెట్లో ఇవ్వడం చాలా రేర్గా దొరుకుతుంది అనమాట. ఇట్లా ఎక్కువ ముదిరింది కాకుండా ఎక్కువ లేతది కాకుండా మంచి క్వాలిటీ అయితే మనమైతే సప్లై అయితే చేస్తూ ఉన్నాము. సో ఎవరికైనా కావాలనుకుంటే 1 రూపీకే 4G bullet Napier రెండు కన్నులది అయితే ఇస్తూ ఉన్నాం ప్రస్తుతము. ఒక కన్నుది కావాలంటే 70 పైసలకైతే ఇస్తూ ఉన్నాము. 4G bullet Napier కావాల్సిన వారు కాంటాక్ట్ చేయండి. 1-2 డేస్లోనే మీకైతే మీకు దగ్గర నాటిస్ అయితే మీరు ఇక్కడ చూడొచ్చు. ఇది మొత్తం వచ్చేసి మనకు ఏంటంటే స్మార్ట్ నేపియర్ అంటారు. సో ఈ స్మార్ట్ నేపియర్ ఖాసియత్ ఏముంటుందంటే, అంటే స్పెషల్ ఏముంటుందంటే, ఇది హైట్ అనేది తక్కువ పెరుగుతుంది, వెడల్పు అనేది ఎక్కువ వస్తుంది. మళ్ళీ ఏంటంటే మన గేదెలు కానీ పశువులు కానీ మేకలు గొర్రెలు ఇష్టంగా తింటాయి. అదే మనకి ఇటు చూడండి, 4G bullet Napier ఉంది, హైట్ ఎక్కువ పెరుగుతుంది. కానీ ఇదేంటంటే హైట్ తక్కువ పెరుగుతుంది. ఆ తర్వాత ఏంటంటే మనకు దిగుబడి తక్కువ వచ్చినా కానీ మనకి ఏంటంటే ఆకు శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి మీకు చాప్ చేయాల్సిన అవసరం అయితే ఏమి ఉండదు. కాబట్టి మంచిగా మీరైతే ఇది పెంచుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే మనకు హెల్త్ ఇష్యూస్ ఏం రావన్నమాట. ఇవి వేరే నేపియర్లు సూపర్ నేపియర్ గిన కొద్దిగా ఏంటంటే దాంట్లో ఆక్సలేట్స్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. కాబట్టి వాటిని మీరు మార్నింగ్ కోసి ఈవినింగ్ వేయాల్సి ఉంటుంది. ఇది మాత్రం వెంటనే వేసుకోవచ్చు, దీనికి చాపింగ్ చేయాల్సిన అవసరం లేదు.
మీరు చూడొచ్చు, కింది నుంచి ఆకులే ఉంటాయి. కాబట్టి ఎవరికైనా కావాలనుకుంటే కాల్ చేయండి. రూపాయి 50 పైసలకు మనము ఎక్కడికైనా ఒక్కొక్క స్టిక్ డెలివరీ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా ఎవరికైనా కాల్ చేయండి. మీకు ఇక్కడ చూడండి, మేము డిస్ప్లే పైన పెడుతున్నా చూడండి, ఇట్లా మొత్తం సంచులలో నింపి ఆర్టీసీ కార్గో ద్వారా మీకు బస్ స్టాండ్ త్రూ నుంచి బస్సుల ద్వారా పంపించడం అయితే జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా చూడండి. ఇక్కడ వచ్చేసి ఇది 4G bullet Napier, ఇది కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. అది కూడా కావాలనుకుంటే ఫోన్ చేయండి. Thank you. Friends చూడండి, ఇది మిగతా సూపర్ నేపియర్ కంటే ఎంత ఎక్సలెంట్ ఉందో చూడండి. సో దీనిపైన ఎలాంటి నూగు అయితే లేదు, మీరు చూడొచ్చు, ఎలాంటి ముళ్ళు అయితే లేదన్నమాట. సో దీని యొక్క వెడల్పు కనుక చూసుకున్నట్లయితే చూడండి, 3 ఏళ్ల వరకు అయితే దీని యొక్క వెడల్పు అయితే ఉందన్నమాట. సో మనం నార్మల్ సూపర్ నేపియర్తో పోలిస్తే ఈ ఆకు అనేది చాలా వెడల్పుగా ఉంటుంది. సో నూగు విషయానికి వస్తే ఎలాంటి నూగు ఉందో ఫ్రెండ్స్, ఎంత సాఫ్ట్గా ఉంటుందో సో చూడండి. సో చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది అనమాట. మొత్తం వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, జ్యూసీ జ్యూసీగా ఉంటుంది, మెత్తగా ఉంటుంది. సో చూడండి, ఎక్సలెంట్ గ్రోత్ అయితే మీకైతే వస్తుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, మేము ఇప్పుడు పార్సల్ అయితే చేస్తాము, కటింగ్ చేసి మీకు పంపించే ప్రయత్నం అయితే చేస్తాము. సో ఇట్లా కటింగ్ చేస్తామన్నమాట. సో క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ అయితే మీకైతే పంపించడం జరుగుతుంది. మీ ఎక్కడికైనా ఆంధ్ర తెలంగాణలోని 1 డే డెలివరీ అయితే ఉంటుంది. నవత ట్రాన్స్పోర్ట్ లేదా నవత ట్రాన్స్పోర్ట్ అయితే కొద్దిగా లేట్ అవుతుంది, కానీ మనము డెలివరీస్ ఏంటంటే ఇప్పుడు ఆర్టీసీ కార్గో ద్వారా 1 డే డెలివరీ అయితే ఉంటుంది. సో ఈ క్వాలిటీ కనుక మీరు చూసుకున్నట్లయితే the quality is number 1 quality అయితే మీకైతే ఇవ్వడం జరుగుతుంది. 4G bullet Napier మన దగ్గర ఏమేమి దొరుకుతాయని కనుక మనం చూసుకున్నట్లయితే 4G bullet Napier, super Napier, smart Napier. అసలు సూపర్ నేపియర్ అనేది ఇప్పుడు ఎవరికి ఇస్తలేము, మేమే చాలా తక్కువ ఉంది అది, అంటే అది ఇస్తలేము, అది దానికి అంత వర్కౌట్ అయ్యలేదు, మొత్తం ముళ్ళు ఉంటుంది కాబట్టి సూపర్ నేపియర్ ఇస్తలేము. ఓన్లీ 4G bullet అయితే ఇస్తూ ఉన్నాము రైతులకు బాగుంటుందని చెప్పేసి. 4G bullet, smart Napier, red Napier, hedge lucerne, Bangladesh half red Napier కూడా మన దగ్గర అయితే ఉంది. బంగ్లాదేశ్ హాఫ్ రెడ్ నేపియర్ కూడా ఇస్తూ ఉన్నాము. అది అయితే చాలా బాగుంటుంది, తినడానికి చాలా ఎక్కువ ఇష్టపడతాయి బంగ్లాదేశ్ హాఫ్ నేపియర్. దాని గురించి నెక్స్ట్ వీడియోలో తెచ్చి మాట్లాడుకుందాము. ఆ తర్వాత మన దగ్గర అన్ని రకాల తుతి అంటే మేకలకు సంబంధించిన అవి కూడా మన దగ్గర ఉన్నాయన్నమాట. సో ఇట్లా అన్ని రకాల గడ్డి జాతులు అయితే ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఎవరికైనా కావాలనుకుంటే మనల్ని కాంటాక్ట్ చేయండి. Thank you for watching this video. Please do subscribe.